A P deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా ఒక్కసారిగా ఏడుకొండల వాడి దగ్గరకు ఎందుకు వచ్చారు? తలనీలాలు కూడా ఇచ్చారు. వాస్తవానికి ఆమె క్రిస్టియన్, కానీ ఏడుకొండలవాడు ఎంత శక్తివంతమైన దేవుడో మరోసారి రుజువైంది. తన కొడుకు మార్క్ శంకర్ సింగపూర్ స్కూల్ ప్రమాదంలో గాయపడ్డాడనే వార్త తెలియగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ఆయన సతీమణి అన్నా లెజినోవా ఏడుకొండలవాడి మీద భారం వేశారు. తల్లిగా కొడుకు కోసం తల్లడిల్లిపోయారు. మా కొడుకుకు మీరే రక్ష అని స్వామివారికి దండం పెట్టుకున్నారు. మా అబ్బాయి కోలుకుంటే మీ దగ్గరకు వస్తారు స్వామి, తలనీలాలు ఇస్తామని మొక్కుకున్నారు. అంతే వేగంగా పవన్తో పాటు మెగాస్టార్ చిరంజీవి దంపతులు కూడా సింగపూర్ వెళ్లారు. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిందనే కారణంతో ఐసీయూలో ఉంచి మార్క్ శంకర్కు చికిత్స అందించారు. ఆ తర్వాత కోలుకోగానే నార్మల్ వార్డుకు తరలించారు. ఇక మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఇప్పుడు మార్క్ శంకర్ పూర్తిగా కోలుకున్నాడు. అంతే, తనకు ప్రాణప్రదమైన కొడుకు మార్క్ శంకర్ కోలుకోగానే అమ్మగా అన్నా లెజినోవా స్వామివారే నా కొడుకును కాపాడారని నమ్మారు. ఆ వెంటనే ఆలస్యం చేయకుండా తిరుపతికి వచ్చిన అన్నా లెజినోవా అన్యమతస్థురాలు కావడంతో డిక్లరేషన్ ఇచ్చారు. స్థానిక గాయత్రి నిలయంలో బస చేశారు. క్షేత్ర సంప్రదాయం ప్రకారం శ్రీ భూ వరాహస్వామి ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆ తర్వాత శ్రీ పద్మావతి విచారణా కేంద్రం దగ్గర కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించారు. వేకువజామున్నే శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వాదం ఇచ్చారు. ఆ తర్వాత ఆమెకు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయ అధికారులు. ఆ తర్వాత అఖిలాండం దగ్గర కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకున్నారు. తమ కొడుకును కాపాడిన దేవుడిగా నిండైన మనసుతో టీటీడీ అన్నదానం ట్రస్టుకు తమ కొడుకు మార్క్ శంకర్ పేరు మీద మధ్యాహ్నం అన్న వితరణకు అయ్యే ఖర్చు పూర్తిగా విరాళంగా ఇచ్చారు. పదిహేడు లక్షల రూపాయల చెక్కును అధికారులకు అందించారు. ఆ తర్వాత తానే స్వయంగా భక్తులకు భోజనాలు కూడా వడ్డించి భక్తుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఎక్కడో రష్యాలో పుట్టి పెరిగిన అన్నా లెజినోవా తన కొడుకు కష్టాల్లో ఉండగానే ఏడుకొండల వాడికి మొక్కుకున్నారు పవన్ దంపతులు. నిజంగానే స్వామివారి కృప ఆ చిన్నారి మార్క్ శంకర్ పై ఉంది. చిన్న గాయాలతో బతికి బయటపడ్డాడు. అంత పెద్ద ప్రమాదం నుంచి అలా బయటపడ్డమంటే పునర్జన్మే. స్వయంగా సింగపూర్లో కొడుకు దగ్గర ఉన్న ఆమె ఒక్కసారిగా తన బిడ్డను చూసి తల్లడిల్లిపోయారు. ఆ వెంటనే స్వామి నువ్వే దిక్కని వేడుకున్నారు. నిజంగానే మార్క్ శంకర్ పెద్ద ప్రమాదం నుంచి బ్రతికి బయటపడ్డాడు. మనందరం కష్టం వస్తే ఆ ఏడు కొండల వాడిని మనసులో తలుచుకొని మొక్కుకుంటాం. స్వామివారిని తలుచుకుంటే చాలు, సగం బరువు దిగిపోతుంది, భయం కూడా పోతుంది. ఇప్పుడు హిందూ మతస్థురాలు కాకపోయినా ఏకంగా తలనీలాలు సమర్పించడం అంటే అది చిన్న విషయం కాదు. కానీ ఆమె కొడుకు కోసం చేశారు, మొక్కుకున్నారు. స్వామివారు ఆ చిన్నారిని కష్టాల నుంచి బయటపడేశారు. That is power of Venkateswara Swamy. హిందువులు ఏ మతంలో ఉన్నా సరే పెద్ద కష్టం వస్తే ఆ వెంకన్నను తలుచుకుంటారు, ఆ స్వామివారు ఆశీర్వదిస్తారు. ఈ విషయంలో ధనిక పేద అనే తేడా లేదు. అందుకే మొక్కు తీర్చుకునేందుకు వెంటనే వచ్చారు అన్నా లెజ్నోవా. ఓం నమో వెంకటేశాయ నమః.